అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మన్సూర్ నగర్లో ZS corner food corner, ZS food corner మీకు ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి మన నాయబ్ గారు మీకు క్వాలిటీ ఫుడ్ అందిస్తా ప్రతి ఒక్కరికి ఈ ఏరియాలో కానీ, మన కోటమిట్ట ఏరియాలో కానీ, అదేవిధంగా మన జెండా వీధిలో కానీ ప్రతి ఒక్కరికి నోటెడ్. ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు కొద్దిగా పక్కన పెద్ద స్థలం దొరికింది. ఇక్కడ ఓపెన్ బాగా నీట్గా ZS food corner పేరు మీదనే ఇక్కడ విశాలంగా అందరు కూర్చునేటట్టు ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఫుడ్ ఐటెంలో అన్ని ఫాస్ట్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం ఐటెం పెడుతూ, దాంతోపాటు ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, అదేవిధంగా చికెన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఏదన్నా కానీ మీ ఫ్రెండ్స్ బర్త్డేస్ ఏదైనా ఉన్నా కానీ ఇక్కడ వచ్చి మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా కానీ ఏదన్నా ఒక పర్టికులర్ చికెన్ ఐటము, లేదంటే ఏదైనా మటన్ ఐటమ్, లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ అటువంటి ఏదైనా మీరు చెప్పినా కానీ ఈయన తయారు చేసి మీకు ఇంటికాడ కూడా డెలివరీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో ఈ నాయబ్ గారిని మీరు అందరూ సపోర్ట్ చేసి ఇంకా ఇతను ప్రతి ఒక్క ఏరియాలో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ ఏంటంటే ఎటువంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలా. ఎందుకంటే వీళ్ళు స్టార్టింగ్ నుంచి చిన్న చిన్నదిగా పెట్టుకుంటా ఇప్పుడు పెద్దది చేశారు. మీరందరూ ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ప్రతి ఒక్క ఏరియాలో ఒక్కొక్క బ్రాంచ్గా ఓపెన్ చేస్తారు. మీ సపోర్ట్ అనేది అవసరం అందరికీ. Thank you అండి. Thank you so much అండి. Thank you.
రోటీ కానీ చికెన్ ఫ్రైడ్ రైస్, చికెన్ నూడిల్స్, మా ఒక దగ్గర రోస్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంతియాజ్ భాయ్ మన అంగడి ఓపెన్ చేశారు. నా పేరు నాయబ్ బాషా. Chicken fried rice, chicken noodles, biryani items, అంతా రోస్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మా షాప్ ఇక్కడ HP petrol bunk పక్కన ఉండింది. ఇప్పుడు ఇక్కడికి చేంజ్ చేసాము. కొద్దిగా అందరు సపోర్ట్ చేసి మా దగ్గర రావాలని కోరుకుంటాం.